ప్రేక్షకులందరికీ కూడా Ganga Saptami శుభాకాంక్షలు. మే మూడో తారీఖు బుధవారం నాడు Ganga Saptami అని చెప్పి గంగాదేవిని ఆరాధించే విధానం అనేది మన యొక్క హిందూ సంప్రదాయంలో ఉంది. అయితే మనకి ఏదైతే ఇప్పుడు ఇదేమో వైశాఖ మాసంలో ఏదైతే శుక్ల సప్తమి ఉందో ఆ రోజు Ganga Saptami అని చెప్పి చేసుకుంటాం. తర్వాత ఏదైతే మరి తర్వాత జ్యేష్ఠ మాసంలో శుక్ల దశమి అనేది మరి కొంతమంది ఎక్కువ మందికి తెలియడానికి అవకాశం ఉన్న గంగా పాపహర దశమి అని చెప్పి కూడా మరొకటి మనం గంగాదేవి పరంగా చేసుకునే పండగల్లో ఈ రెండు కూడా అమిత ప్రాచుర్యాన్ని పొంది ఉన్నాయి. మరి గంగా సప్తమికిను తర్వాత మరి ఈ పాపహర దశమికి వ్యత్యాసం ఏంటి లేదా తేడా ఏంటి, భేదం ఏంటి అని ప్రశ్నించుకుంటే, గంగని బ్రహ్మదేవుడు సృష్టించిన రోజు Ganga Saptami అని చెప్పి, భూమిపైన గంగ అవతరించినది మరి జ్యేష్ఠ శుక్ల దశమి అని దానికి పాపహర దశమిగా చెప్పడం అనేది జరిగింది. గంగని కొనియాడే వాడికి, గంగలో మునిగే వాళ్ళకి, గంగా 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 నామం పఠించే వాళ్ళకి ఎటువంటి పాపాలు కూడా అంటవని, తర్వాత వారు వారు చేసిన పాపాల నుంచి ఎంతో కొంత ఊరట లభిస్తుందని చెప్పి సమస్త గ్రంథాలు కూడా మనకి పురాణ గ్రంథాలు తెలియజేసి ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా సరే గంగ నదిలో స్నానమాడు అని చెప్పి చెప్పడం అనేది కూడా ఉంది. మనకి ఏదైతే సత్యయుగం ఉందో లేదా కృతయుగం ఉందో, ఆ కృతయుగంలో కేవలం ధ్యానం చేస్తే సరిపోతుందట. తర్వాత మరి త్రేతాయుగం ఏదైతే ఉంటుందో అక్కడ ధ్యానము తపస్సు రెండూ చేయాలట. ఏదైతే తర్వాత యుగం ఉందో ద్వాపరయుగం, ఆ ద్వాపరయుగంలోకి వచ్చేప్పటికి ధ్యానము తపస్సు యజ్ఞము అంటే క్రియలు ఆచరించాలట. అదే కలియుగంలో అయితే కేవలం గంగా స్నానం ఒకటే చాలు మీరు చేసిన కర్మల్ని దుష్కర్మల నుంచి బయటపడడానికి అని చెప్పి మనకి మరి అనేక పురాణాలు ఉద్ఘాటించడం అనేది కూడా జరిగింది. కనుక ప్రతిరోజు కూడా చేతనైన సార్లు ఎవరైనా సరే గంగా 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 అని వీలైన సార్లు చదువుకోవటం అంటే మన ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ గంగా నదుల్లో వెళ్ళి స్నానం చేసేంత అదృష్ట భాగ్యం ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే ఈ గంగానామాన్ని పఠిస్తారో వాళ్ళకి తప్పకుండా వారి వారికి ఉండే ఏవైతే మరి కర్మఫలంలో అడ్డుగా ఉన్న ఫలితాలు ఏవైతే ఉంటాయో ఆ ఫలితాల నుంచి బయ వైదొలగడానికి, బయటపడడానికి మనకి చాలా చక్కటి అవకాశం ఉంటుంది.
ఇది బుధవారం నాడు రావటం అనేది, అంటే బుధవారము దశమి తర్వాత ఇలా ఏదైనా సరే బుధవారం అనేది గంగాదేవిని ఆరాధించడానికి మనకి బాగా మేలు చేసే లేదా అనుకూలకంగా ఉండే వారాల్లో బుధవారం అనేది. తర్వాత మనకి ఏదైతే బుధవారం దశమి వచ్చినప్పుడు మరింత అది శ్రేష్టమైనది అవుతుంది. బుధవారము దశమి హస్తా నక్షత్రం కలిసి వస్తే కనుక మరి అదింత మరింత వినూత్నమైనది అవుతుంది అని చెప్పి కూడా మనకి గంగా ఆరాధనలో కాశీఖండంలో కూడా ముఖ్యంగా తెలియజేయటం అనేది అయితే ఉంటుంది. అయితే ఈ గంగాదేవిని మనం ఈరోజు ఏ రకంగా ఆరాధించాలి అంటే కనుక ఎవరైనా సరే గంగా మరి వారి వారు చేసే స్నానానికి తీసుకునే నీళ్ళు ఏవైతే ఉంటాయో అందులో కొద్దిగా చేత్తో ఈ గంధం పట్టుకుని పదిసార్లు గంగా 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 అని చెప్పి ఆ గంధాన్ని మీరు స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేసినట్టయితే గంగా స్నానం చేసినంత ఫలితం అనేది రావటం అనేది ఉంటుంది. లేదా మనకి అందరికీ తెలిసిన ఆ శ్లోకాన్ని కనీసం చదువుకున్న గంగే చయమున చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పి ఏదైతే ఉంటుందో దాన్ని మీరు చదువుకున్నా కూడా చాలా చక్కటి మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడితో నేను ఇది విధానం అనేది ఈ రకంగా తెలియజేసినప్పటికీ మనం మన యొక్క ఎప్పుడు ఉండే ఒక పద్ధతిలో ఏదైనా సరే మీకు ఈ సంపదలు పెరగటానికి, తర్వాత ఈ సంపదలు పెరగ లేకపోవడానికంటే వచ్చిన సంపదలు ఉండటం ఒక ఎత్తు, సంపదలు కాపాడుకోవటం ఒక ఎత్తు. ఇవాళ అనేక మంది పుడుతూనే మరి బంగారం చెంచాలతో పుట్టిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా జీవితంలో మధ్య భాగంలోకి వచ్చేప్పటికీ పాపం వాళ్ళు సత్తు కంచాల్లో భోజనం చేసే వారి జీవితాలు ఎంతోమంది మనం చూసి ఉన్నాం. అంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అంటే చాలా కృప ఉండాలి. మనకి సంపద రావటం ఒక ఎత్తు, ఆ సంపదను నిలుపుకోవటం అనేది మరొక ఎత్తు. ఈ రెండోది చాలా పెద్ద సమరం మనకి. అందుకని ఆ సమరంలో మనం విజేతలుగా నిలవాలి అంటే గంగాదేవి అనుగ్రహం మనకి ఖచ్చితంగా లభించాలి. అందుకని ఈరోజు మీకు ఏదైనప్పటికీ కూడా ఆ గంగాదేవితో ముడిపడిన ఒక చిన్న మంత్రం, అది కూడా చాలా తేలిగ్గా ఉండేది, మీకు ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. ఔసర్యద ఔసర్య రూప గంగాదేవ్యే నమః. ఔసర్యద ఔసర్య రూప గంగాదేవ్యే నమః. ఔసర్యద ఔసర్య రూప గంగాదేవ్యే నమః. ఎంత బాగుందండి. ఈ రకమైన మీరు ఈ రోజు మొదలెట్టి Ganga Saptami నాడు మొదలుపెట్టి మరి వచ్చే నెలలో ఏదైతే గంగా పాపహర దశమి అనేది అంటే జ్యేష్ఠ శుక్ల దశమి వరకు కూడా ప్రతిరోజు వదలకుండా కనీసంలో కనీసం నూట ఎనిమిది సార్లు, అలా కనీసం మనం చదవలేమనుకుంటే అందులో సగం యాభై నాలుగు సార్లు పఠించి మరి పెద్దగా మీరేమీ నివేదన చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో కొద్దిగా పాలు ఉంటే, అంటే కాచిన పాల మరి పచ్చి పాల అని మళ్ళీ మరొక అనుమానం వస్తుంది మనకి. కొద్దిగా కాచిన పాలే తీసుకోండి. ఈ కాసిన పాలని మీరు అమ్మవారికి, అంటే ఇంట్లో మనకి గంగాదేవి పటం ఉండకపోవచ్చు, ఏ అమ్మవారు ఉన్నప్పటికీ కూడా ఆమె గంగా స్వరూపంగానే భావించి మీరు ఆ రకంగా నైవేద్యం పెట్టినట్టయితే కొద్దిగా పాలు నైవేద్యం చేసి ఆ రకంగా జ్యేష్ఠ మాస శుక్ల దశమి వరకు అనేది గుర్తుంచుకోండి. ఈ జ్యేష్ఠ శుక్ల దశమి వరకు కూడా ఇవాళ నుంచి మొదలెట్టి ఆ రోజు దాకా మీరు కొనసాగించినట్టయితే మీరే చూస్తారు మీ జీవితంలో ఎంతవరకు ఈ ఆర్థికమైన ఇబ్బందులు తొలగాయి, ఎంతో కొంత ఊరట మనకి లభించింది. మరి ఇంకా ఇదే భక్తి శ్రద్ధలతో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మీరు మరింత నమ్మకానికి వస్తారు. ఇందులో ఎటువంటి ఆక్షేపణ లేదు. తప్పకుండా మనందరికీ కూడా ఆ గంగాదేవి అనుగ్రహం లభించాలని, మన యొక్క కర్మలో ఉన్న దుష్కర్మ ఏదైనా ఉంటే అది తొలగాలని, అది నిర్వీర్యం అవ్వాలని, మనకి పాప ప్రక్షాళన జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇది ఈరోజు మరి గంగాదేవి.